కందనాతి జంట హత్య కేసులో సోమవారం నాడు మరో పదమూడు మందిని అరెస్టు చేశారు పోలీసులు. మొత్తం ఇరవై ఐదు మందిని అరెస్టు చేసి రిమాండ్కు పంపించారు. D S P Bhargavi, C I Chiranjeevi, S I Srinivasulu constables ను అభినందించారు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. జనవరి ఐదవ తారీఖు ఎమ్మిగనూరు మండలం కందనాతి గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో ఇరవై ఐదు మందిలో పన్నెండు మందిని జనవరి ఎనిమిదిన అరెస్టు చేశారు. కర్నూలు జిల్లా superintendent of police Vikrant Patil ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు సబ్ డివిజన్ పోలీస్ అధికారి ఎన్ భార్గవి మర్రివాడ పరారీలో ఉన్న మరో పదమూడు మందిని అరెస్టు చేశారు. అందిన సమాచారం మేరకు వారి ఆచూకీ కనుగొని జనవరి పదకొండున అనగా ఆదివారం నాడు Yemmiganur rural circle inspector S Chiranjeevi, Yemmiganur rural S I Srinivasulu మరియు ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది head constables Beerappa, Chandra, Premanna, constables K Thimmappa, Fayaz, Sarveshwar Reddy, Mallaiah, Tippanna, Ramesh, Tukaram, Sivaprakash, సుధాకర్లు కలిసి పంచాయతీదారుల సమక్షంలో ఎమ్మిగనూరు మండలం బనవాసి ఫారం వద్ద ఉన్న కృషి విజ్ఞాన్ కేంద్రం ఎదురుగా సెంట్రల్ నర్సరీ వద్ద జనవరి పదకొండున అనగా ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకు అరెస్టు చేశారు. ఉపయోగించిన మారణాయుధాలను రెండు వేట కొడవళ్లు, ఒక గొడ్డలి, నాలుగు పట్టుడు కట్టెలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హత్యకు గల కారణాలేవనగా, గత రెండు సంవత్సరాల క్రిందట బోయబిక్కి తునకల రవి ఇంటి ముందు పబ్లిక్ నీళ్ల కొలాయి ఉండేది. ఆ వీధిలో ఉండేవారంతా అక్కడే నీళ్లు పట్టుకునేవారు. అయితే అదే వీధిలో ఉన్న బోయ గోవిందు కొత్త ఇల్లు నిర్మించుకుంటూ అదే నీళ్ల కొలాయి నుండి తన ఇల్లు క్యూరింగు చేసుకోవడానికి పైపు సహాయంతో నీటిని వాడుకునేవాడు. దీనివల్ల వీధిలో ఉండే మిగతా ప్రజలకు నీరు తక్కువగా అందేది. అంతేకాక గోవిందు అతని తమ్ముడు నరసయ్య రోడ్డుపై ఇల్లు కట్టుకోవడం వల్ల రాకపోకలకు కూడా ఇబ్బంది కలిగేది. దీన్ని ప్రశ్నించడానికి వెళ్లిన బోయ బిక్కి తునకల రవి మరియు బోయ బిక్కి తునకల నరసింహులను గోవిందు కుటుంబీకులు కొట్టి చంపారు. చంపిన వారు జైలుకు కూడా వెళ్లారు. సుమారు రెండు సంవత్సరాలు ఊరిలోనికి రాకుండా ఈ మధ్య దసరా పండుగకు ఊరిలోనికి వచ్చారు. చనిపోయిన బోయ బిక్కి రవి అన్నదమ్ములు మరియు బోయ బిక్కి నరసింహులు కొడుకులు మరియు వారి దాయాదులందరూ పాత కక్షలు మనసులోనే పెట్టుకున్నారు. ముద్దాయిలందరూ జనవరి ఐదు ఉదయం పదకొండు గంటలప్పుడు అడ్డగించి హత్యాయత్నం చేయగా గోవిందు అతని భార్య వీరేశమ్మ కొడుకు లోకేంద్రలకు గాయాలతో తప్పించుకున్నారు. వారందరూ పరమేశ్ ఇంటిలోనికి వెళ్లి అతన్ని చంపి అతని భార్యను నరికివేసి తర్వాత పొలం నుండి వస్తున్న బోయ వెంకటేశులను అందరూ కలిసి నరికి చంపారు. అరెస్టు చేసిన ముద్దాయిల వివరాలు: బిక్కి శివశంకర్, బిక్కి ధర్మ, బిక్కి లక్ష్మణ, బిక్కి వెంకటేష్, బిక్కి కేశవ, బిక్కి మహేంద్ర, బోయ నరసింహులు, బిక్కి మారెన్న, బిక్కి రాముడు, బోయ బిక్కి లక్ష్మణ, బోయ బిక్కి మారెన్న, బిక్కి కేశన్న, బోయ బిక్కి కేశవ తదితరులు ఉన్నారు.
ఆ, జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మన ఎమ్మిగనూరు రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కందనాది గ్రామంలో జరిగిన జంట హత్యల కేసులో దర్యాప్తులో భాగంగా ఆ, మన విక్ర ఆ, జిల్లా ఎస్పీ గారైన శ్రీ విక్రాంత్ పాటిల్ సార్ గారి ఆ- ఆ ఆదేశాల మేరకు మరియు నా పర్యవేక్షణలో జనవరి ఎనిమిదో తారీఖున ఎనిమిది ఆ, మన ఒక పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. ఆ కేసులో ఇంకా మిగిలిన పదమూడు మంది మి- ముద్దాయిల యొక్క మన సమాచారం మాకు రావడంతో నిన్న అనగా జనవరి పదకొండవ తేదీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సాయంత్రం ఐదున్నర గంటలకు మన బనవాసి ఆ, ఫారం వద్ద ఉన్న కృషి విజ్ఞాన కేంద్రం ఎదురుగా ఉన్న సెంట్రల్ నర్సరీ వద్ద మిగిలిన పదమూడు మందిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఈ హత్యకు వాడిన కొన్ని మారణాయుధాలను ఆ, సీజ్ చేయడం జరిగింది.
నాది కాదు అది, నీదైతే నాది కింద ఉన్నది నీదంటే.
ఈ హత్యకు యొక్క కారణము ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పినట్లుగానే ఈ ఆ, బిక్ బోయ బిక్కి తుణుకుల రవి ఇంటి ముందు ఉన్న పబ్లిక్ కొళాయిలో నుంచి గ్రామస్తులందరూ నీళ్లు పట్టుకోవడం జరిగేది. అయితే ఈ పబ్లిక్ కొళాయి నుంచి పైప్ పెట్టుకుని బోయ గోవిందు అనే అతను వాళ్ళ ఈ కొత్తగా కడుతున్న ఇంటికి క్యూరింగ్ నిమిత్తం పైప్ పెట్టుకోవడంతో గ్రామస్తులందరికీ నీళ్లు తగ్గాయి. మరియు ఈ ఆ, గో బోయ గోవిందు అతని తమ్ముడైన న- నర్సయ్య ఇద్దరూ కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు కొంచెం రోడ్డు మీద కట్టుకోవడంతో జనాల యొక్క రాకపోకలకు ఇబ్బంది అవడం వల్ల ఈ బోయ బిక్కి తుణుకుల రవి మరియు బోయ బిక్కి తుణుకుల నర్సయ్య నరసింహులు వీళ్ళిద్దరూ కూడా గోవింద్ ఇంటికి అడగడానికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఘర్షణలో ఈ రవి మరియు నరసింహులను చంపడం జరిగింది. ఆ కేసులో ముద్దాయిలుగా ఉన్న కొంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఒక రెండు సంవత్సరాల పాటు గ్రామంలోకి రాలేదు. అయితే లాస్ట్ ఇయర్ జరిగిన దసరా పండగకి అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వాళ్ళు మళ్ళీ గ్రామానికి రావడం జరిగింది. ఈ కేసుని ఈ అప్పుడు జరిగిన హత్యల్ని మనసులో పెట్టుకుని ఆ ముద్దాయిలు రవి ఆ, ఆ, చనిపోయిన రవి, నరసింహులు వాళ్ళ యొక్క రిలేటివ్స్ అంటే రవి యొక్క అన్నదమ్ములు, తర్- తర్వాత నరసింహుల యొక్క కొడుకులు, దాయాదుల బిడ్డలు వీళ్ళందరూ కలిపి ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బోయ గోవిందు, అతని భార్య, అతని కొడుకు ముగ్గురు కూడా పొలం నుంచి వస్తున్న సమయంలో ట్రాక్టర్ అడ్డుగా పెట్టి వాళ్ళని అడ్డగించి హత్య చేయడానికి ప్రయత్నించారు. అయితే ఆ హత్యలో ఆ జరిగిన ఉదంతంలో బోయ గోవిందులు ఎస్కేప్ కాగా వారు అతని తమ్ముళ్ళైన పరమేష్ వాడిని ఆయన ఇంటి దగ్గర పనిచేసుకుంటుంటే ఇంట్లోకి వెళ్ళి అతను చంపడం జరిగింది. మరియు ఇంకొక తమ్ముడైన వెంకటేష్ని ఆయన పొలంలో పనిచేసుకుంటే ఆయన కూడా వెళ్ళి అక్కడ పొలంలో నరికి చంపడం జరిగింది. ఈ కేసులో మనము ఇప్పుడు మొత్తానికి మొన్న పన్నెండు మందిని, ఇప్పుడు పదమూడు మందిని, మొత్తంగా ఇరవై ఐదు మందిని ముద్దాయిల్ని మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపుతున్నాము. ఈ ఇప్పుడు అరెస్ట్ చేసిన ముద్దాయిల పేర్లు వచ్చేసి బిక్కి శివశంకర్, బిక్కి ధర్మ, బిక్కి లక్ష్మణ, బిక్కి వెంకటేష్, బిక్కి కేశవ, బిక్కి మహేంద్ర, బిక్కి బోయ నరసింహులు, బిక్కి మారెన్న, బిక్కి రాముడు, బోయ బిక్కి లక్ష్మణ, బిక్కి మారెన్న, బిక్కి కేశవ మరియు బోయ బిక్కి కేశవ. ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన పదమూడు మంది ముద్దాయిల దగ్గర నుంచి మనము రెండు వేట కొడవళ్ళు, ఒక గొడ్డలి, నాలుగు పట్టెడు కట్టెలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ముద్దాయిల్ని అరెస్ట్ చేసే క్రమంలో మా రూరల్ సిఐ గారైన చిరంజీవి గారు, రూరల్ ఎస్ఐ గారైన శ్రీనివాసులు గారు మరియు మా రూరల్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అయిన హెడ్ కానిస్టేబుల్ బీరప్ప, చంద్ర, ప్రేమన్న మరియు కానిస్టేబుల్స్ కె తిప్పన్న, ఫయాజ్, సర్వేశ్వర్ రెడ్డి, మల్లయ్య, జి తిప్పన్న, రమేష్, తుకారాం, శివప్రకాష్, సుధాకర్లు వీళ్ళందరూ కలిసి చాలా బాగా వర్క్ చేసి ఈ ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. వీళ్ళందరికీ నా అభినందనలు.